నమస్తే. మన రాష్ట్రంలో చంద్రబాబు గారు గతంలో ఎన్నికల హామీ ఒకటి ఇచ్చాడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాను, దయచేసి ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో నాకు ఓట్లు వేయండి అని చెప్పి ఆ రోజు ఆటో డ్రైవర్ని పూర్తి స్థాయిలో బతిలాడడం జరిగింది. చాలామంది చంద్రబాబు గారి మాటలు విని సరే రిక్వెస్ట్గా అడుగుతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్క ఆటో డ్రైవరు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారికి ఓట్లేసి అధికారంలో తీసుకొచ్చారు. ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పదిహేను నెలల తర్వాత ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేలు పదిహేను వేలు ఇచ్చానని చెప్పి చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు. ఓకే, ఆ తర్వాత ప్రతి ఒక్క నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో చంద్రబాబు గారి ఫోటోకి, మోడీ గారి ఫోటోకి, పవన్ కళ్యాణ్ గారి ఫోటోకి, లోకేష్ గారి ఫోటోకి, వీళ్ళ నలుగురు ఫోటోలకి ఎన్టీ రామారావు గారి విగ్రహాల దగ్గర పాలాభిషేకం చేశారు. అంటే పూర్తి స్థాయిలో జిల్లా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి మేము పదిహేను వేలు ఇచ్చామని చెప్పి వీళ్ళ సొంతగా వీళ్ళే గొప్పలు చెప్పుకున్నారు. ఈ పథకం అమలు చేసిన కొన్ని గంటల్లోనే ఒక త్రీ అవర్స్లోనే పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వానికి భారీ షాక్ తగిలింది. అమరావతిలో ఆటో యూనియన్ సంఘాలందరూ ప్రెస్ మీట్ పెట్టి ఆటో డ్రైవర్లు మొత్తం మన రాష్ట్రంలో ఆరు లక్షల మంది ఉన్నారు, కానీ మీరు ఇచ్చింది రెండు లక్షల తొంభై ఐదు వేల మందికి. మిగతా మూడు లక్షల మంది సంగతి ఏంది? మిగతా మూడు లక్షల మందికి మీరు ఎప్పుడు ఇస్తారు పదిహేను వేలు అని చెప్పి ఆటో డ్రైవర్లు పూర్తి స్థాయిలో అడ్డం తిరిగారు. కానీ ఈరోజు చంద్రబాబు గారి దగ్గర ఎటువంటి సమాధానం లేదు. అసలు నిన్న చంద్రబాబు గారు పెట్టిన మీటింగ్కి ఆటో డ్రైవర్లు ఎవరు కూడా మేము రాము రాము అంటే బలవంతంగా రోడ్డు మీద కనపడ్డ ఆటోని నువ్వు మీటింగ్కి రావాలి, మీటింగ్ రాకపోతే నీ ఆటోని సీజ్ చేస్తా, నీ దగ్గర ఉన్న కాగితాలు లాక్కుంటాం, భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి మరి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ని నిన్న జరిగిన చంద్రబాబు గారి మీటింగ్కి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ముగ్గురు ముగ్గురు మూడు గెటపుల్లో మూడు ఆటోల్లో ప్రయాణించారు. కొంత దూరం ప్రయాణించి అనంతరం ఆటో డ్రైవర్ల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఒక సందర్భంలో లోకేష్ గారు ఒక మహిళని ఆ బొక్క గిక్క ఒక మాట జారాడు. వాస్తవంగా అయితే IT minister అయ్యండి, రాష్ట్రంలో ఒక గొప్ప స్థానం నుండి లోకేష్ గారు మహిళ ముందు అలాంటి పదాలు వాడటం అనేది చాలా తప్పు. ఆ తర్వాత పవన్ గారు ఆటోలో ప్రయాణించిన తర్వాత ఆటో దిగాడు. దిగిన వెంటనే పవన్ గారికి సంబంధించిన మీడియా మొత్తం ఆడ పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి పవన్ గారు వెంటనే జేబులోంచి అది రెండు వందల కాగితం, ఐదు వందల రూపాయల కాగితం ఎంత నేనే చూడలేదు, బహుశా అది ఎవరు కూడా క్లియర్ కట్టి కనిపించాల, చూసిన ఎంత జూమ్ చేసి చూసినా కూడా. అయితే ఆయన డబ్బులు ఇవ్వడం జరిగింది ఆటో డ్రైవర్కి. వెంటనే ఆటో డ్రైవర్ ఆ డబ్బులు తీసుకుని గుండెలు కద్దుకున్నాడు. అమ్మయ్యా, ఇలాంటి ఐదు వందల కాగితం లేదా ఈ రెండు వందల కాగితం నా జీవితం నేను ఎప్పుడు చూడలేదు అన్నట్టుగా ఆటో డ్రైవర్ ఫీలింగ్ ఇచ్చేసాడు. వెంటనే మనోళ్ళు ఆ ఆటో డ్రైవర్ మొహాన్ని జూమ్ చేసి ఆయన ఫేస్ రీడింగ్ని ఒక ఎమోషనల్ ఫీలింగ్గా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో ఒక వీడియోను పోస్ట్ చేశారు. నిజంగా ఒక ఆశ్చర్యంగా ఉంది.
మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము పథకం అమలు చేశాం, పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చామంటున్నారు. ఎన్ని జిల్లాల్లో ఎన్ని లక్షల మందికి ఈ పథకం ఇచ్చారు ఒకటి ఆలోచించండి. పోనీ ఎన్ని నియోజకవర్గాల్లో ఎన్ని వందల మందికి పదిహేను వేలు పదిహేను వేలు డబ్బులు వేశారు? చాలామంది మీరు డబ్బులు వేశారని చెప్పి ఫోన్పేలు, గూగుల్ పేలు చెక్ చేసుకుంటున్నారు. మరికొంతమంది టచ్ ఫోన్లు లేని వాళ్ళైతే ఏకంగా బ్యాంక్ పాస్బుక్ తీసుకొని బ్యాంకులో పరుగెత్తుకుంటా పోతున్నారు. ఆ బ్యాంకులకి వెళ్ళి స్టేట్మెంట్ చూస్తే జీరో. ఇదేంటండి మాకు పదిహేను వేలు పడతాయి అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు, ఇప్పుడే డబ్బులు విడుదల చేశారు, మరి మాకు డబ్బులు ఎందుకు పడలేదంటే మీకు డబ్బులు పడకపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీ అకౌంట్లో డబ్బులు ఉంటే తీసుకోండి, మేము ఇస్తాం, నో ప్రాబ్లం. కానీ మీకు మీ అకౌంట్లో డబ్బులు లేకుండా మేము ఎలా ఇవ్వాలని చెప్పి బ్యాంక్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఆటో డ్రైవర్లని మెడబెట్టి బయటికి నెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఆటో డ్రైవర్లకి ఏ ఒక్కరు కూడా న్యాయం జరిగింది అని చెప్పుకోవడం కంటే అన్యాయం జరిగింది, అన్యాయం చేశారని చెప్పి మనందరం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. గతంలో లోకేష్ గారు పాదయాత్ర చేసి ఇదే ఆటో డ్రైవర్లకి నేను గెలిచిన వెంటనే, అధికారులకు వచ్చిన వెంటనే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు. కానీ ఈరోజు ఇరవై ఐదు వేలు ఎడిపోయింది? అసలు వీళ్ళు పదిహేను నెలల తర్వాత మీకు పదిహేను వేలు ఇచ్చాడు, మళ్ళీ పదిహేను నెలల తర్వాత పదిహేను వేలు ఇస్తాడు, ఆ తర్వాత పదిహేను నెలల తర్వాత మీకు పదిహేను వేలు ఇస్తాడు. అంటే నలభై ఐదు నెలలకి నలభై ఐదు వేలు ఇస్తున్నాడు. మిగతా ఐదు నెలలు మనకు టోపీ పెట్టినట్టే. ఒక పాయింట్లు చెప్పాలంటే మీకు ఎటు చూసుకున్నా కూడా ఈ పథకం వల్ల మీకే నష్టం. అసలు ఈ పథకం రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వచ్చిన వాళ్ళు దేవుడు ఎరుగు, కానీ ఈ పథకం అందని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ ఇప్పుడున్న పరిస్థితిలో ఇదే ఆటో డ్రైవర్లు సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా, జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా వీళ్ళ సమస్యకి పరిష్కారం లేదు. ఆటో యూనియన్ డ్రైవర్లు రేపు చంద్రబాబు గారు ఆటో డ్రైవర్లకి డబ్బులు విడుదల చేస్తానని చెప్పి ఆ వార్త తెలుసుకున్న వెంటనే ఈ ఆటో డ్రైవర్లు జిల్లాలో చివరికి బోండా ఉమా దగ్గర కూడా వెళ్ళిపోయారు. ఎమ్మెల్యే బోండా ఉమా గారి దగ్గరికి వెళ్తే అతను కూడా వీళ్ళకి అపాయింట్మెంట్ ఇలా. ఎందుకు? అతను పవర్ లేదనమాట. బోండా ఉమా గారు ఎన్నికల సమయంలో ఆటో డ్రైవర్లు ఓట్లు కావాలి, ఎన్నికలు అయిపోయినాక ఆటో డ్రైవర్లతో వాళ్ళకి పని లేదు. మరీ ముఖ్యంగా ఒకవేళ బోండా ఉమా గారు అపాయింట్మెంట్ ఇచ్చినా ఆటో డ్రైవర్లు బోండా ఉమా దగ్గరికి వెళ్ళి ఒక వినతి పత్రం ఇచ్చినా బోండా ఉమా గారు దాన్ని తీసుకుని వెంటనే టేబుల్ కింద పెడతాడు. దాన్ని చంద్రబాబు గారి దృష్టికో, లోకేష్ దృష్టికో, పవన్ గారి దృష్టికో తీసుకెళ్ళడు. ఎందుకంటే తీసుకెళ్ళనుకో మళ్ళీ అక్కడే ఇతనికి వార్నింగ్ పడిద్ది. ఇవన్నీ బోండా ఉమా గారు తెలుసు. అసలు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఈ నియోజకవర్గంలో ఒక ఐదు రోజులు అందుబాటు లేకుండా ఉంటే ప్రశాంతంగా దూరంగా వెళ్ళిపోవచ్చు, ఏ సమస్య కూడా మన దృష్టికి రాదని చెప్పి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఆటో యూనియన్ సంఘాలందరికీ ఏ జిల్లాలో కూడా కనీసం జిల్లా కలెక్టర్ కూడా ఆటో డ్రైవర్లకు అపాయింట్మెంట్ ఇవ్వాల. ఈరోజు ఆటో డ్రైవర్లు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైనా సరే నేను ఒక మంచి పని చేశాను అని చెప్పుకోవడానికి మీ దగ్గర ఏముంది?
ఏ పథకమైనా సరే అమలు చేసామని చెప్పుకుంటున్నారు మీరు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో సంబరాలు చేస్తున్నారు. ఒక చిన్న పథకం కానీ పెద్ద పథకం కానీ అది అమలు చేసిన వెంటనే ప్రతి ఒక్క జిల్లాలో ఒక సందడి, ఒక అలజడి, అదొక ఏందో అలా ఒక పూర్తి స్థాయిలో మీకు నచ్చినట్టుగా మీరు ర్యాలీలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ పథకం గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్ని లక్షల మందికి ఇచ్చాడు, మనం అధికారంలోకి వచ్చినాక ఎన్ని లక్షల మందికి ఈ పథకం అమలు చేసాం అనేది ఒక్క రోజన్నా మీరు ఆలోచించుకున్నారా? పోనీ ఒక్కసారి మీరు మీ గుండెల మీద ఆత్మపరీక్ష చేసుకున్నారా? నేను అడుగుతున్నా. అది లేదు. కానీ ఈరోజు చాలామంది ఆటో డ్రైవర్లు నిజంగా మాకు డబ్బులు పడదని చెప్పి చాలామంది మెసేజ్లు పెట్టాడు. నేను ఒకటే రిప్లై ఇచ్చా, ఈ ఆటో డ్రైవర్లకి డబ్బులు పడినా పడకపోయినా దీనికైతే పూర్తి స్థాయిలో నా దగ్గర జవాబు లేదు. నా వంతుగా నేను కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేలు ఇవ్వండి. మీరు ఏదైతే మొన్న హామీ ఇచ్చారో ఆటో డ్రైవర్కి పదిహేను వేలు ఇవ్వండి. ఇరవై ఐదు వేలు అన్నారు, ఇరవై ఐదు వేలు మీరు ఇవ్వలేరు. అసలు పదిహేను వేలు ఇవ్వడానికి కూడా అనేక కష్టాలు పడుతున్నారు ఇప్పుడు మీరు. ఇప్పుడు ఆరు లక్షల మంది ఉంటే ఏ ఎనిమిది వందల కోట్లు పెట్టలేరా? ఎనిమిది వందల కోట్లు పెట్టలేక నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు పెట్టి అది కూడా రెండు లక్షల తొంభై వేల మందికి మీరు ఇస్తున్నారు ఈరోజు. ఎంత బాధాకరం అండి. ఒక గ్రామంలో చూసుకోండి, పూర్తి స్థాయిలో నలుగురు ఆటో డ్రైవర్ ఉంటారు, ఒకరికి ఇస్తారు, ముగ్గురికి ఇరు. ఇంకో గ్రామంలో పంచాయతీలో పది మంది ఉంటారు ఆటో డ్రైవర్లు, ముగ్గురికి ఇస్తారు, ఏడుగురికి ఎగ్గొడతారు. ఇలాంటి కోతలు పెడితే ప్రతి ఒక్క గ్రామంలో, పంచాయతీలో, నియోజకవర్గంలో, మండలంలో ఆటో డ్రైవర్లు పూర్తి స్థాయిలో మీ మీద వ్యతిరేకత వచ్చింది. పూర్తి స్థాయిలో మిమ్మల్ని తిరుగుబాటు మొదలు పెడతారు. నిన్న మీరు ఈ పథకం అమలు చేసిన కొన్ని గంటల్లోనే ఆటో యూనియన్ సంఘాలు మేము రేపు నుంచి రోడ్ల మీదకి వచ్చి జెండాలు పట్టుకుని ధర్నాలు దీక్షలు చేస్తాం, మాకు న్యాయం జరిగేంతవరకు కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేస్తామని చెప్పి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా ఆశ్చర్యంగా ఉంది చంద్రబాబు గారు పరిపాలన కానీ చూస్తుంటే. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు నిన్న ఈ పథకం అమలు చేసే సమయంలో ఒక మాట అన్నాడు, రేపు ఇంకో నాయకుడు మీ దగ్గరకు వస్తాడు, నాకంటే నాలుగు పథకాలు ఎక్స్ట్రా చెబుతాడు, తక్కువ నా నాయకుడికి మీరు ఓట్లేస్తారు. రేపు ఇంకొక నాయకుడు వస్తాడు, నాకంటే మీకు ఇప్పుడు నేను పదిహేను వేలు ఇచ్చా, రేపు ఇంకొక నాయకుడు వచ్చి ఇరవై వేలు ఇస్తా అంటే మీరు పిచ్చిగా గుడ్డిగా నమ్మి రేపు ఆ నాయకుడికి ఓట్లేసి మళ్ళీ అతను అధికారంలోకి తీసుకొస్తారని చెప్పి చంద్రబాబు గారు ముందే చెప్పాడు. అంటే బహుశా నాకు తెలిసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజకీయ ఫ్యూచర్ ప్లాన్ పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి అర్థమైపోయింది. అంటే ఆల్మోస్ట్ ప్రజలకు మనం ఎంత మంచి చేసినా ప్రజలు ఏ ఒక్కరు కూడా మనల్ని నమ్మరు, తిరిగి ఇదే ప్రజలు మనకు ఓట్లేరు. ఇలాంటి ప్రజలకు మనం సంక్షేమ పథకాలు ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే. పూర్తి స్థాయిలో కోతలు పెట్టేస్తే నోరు మూసుకొని సైలెంట్గా వాళ్ళు కూర్చుంటారు. ఎవడు కూడా రోడ్ల మీదకి రాలేడు, మనల్ని అడగలేడు. ఎవడన్నా అడిగితే కాలర్ పట్టుకొని తీసుకెళ్ళి బొక్కలేద్దాం, ఇంకేదన్నా ఎక్కువ మాట్లాడితే పోలీస్ స్టేషన్లోనే థర్డ్ డిగ్రీ ఉపయోగిద్దాం, నోరు మూసుకొని సైలెంట్గా చూస్తూ ఊరుకుంటారని చెప్పి ఇది చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ.
చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది నాకైతే ఈరోజు. ఏదైనా సరే కూటమి ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా, మీ మీద ఫస్ట్ నుంచి కూడా మాకు ఎటువంటి కోపం లేదు. మీరు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేద ప్రజలకు మంచి చేయాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. కానీ ఈరోజు మీ మీద పెట్టుకున్న ఆశలన్నీ పేద ప్రజలు పూర్తి స్థాయిలో కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఏ ఒక్క ఆటో డ్రైవర్ అయినా సరే ఈరోజు మేము సంతోషంగా ఉన్నామని చెప్పి వాళ్ళ నోటి నుంచి చెప్పించగలరా? పోది ఏదన్నా పథకం మేము పూర్తి స్థాయిలో అమలు చేసాం, ఒక గ్రామంలోనో పంచాయతీలోనో మండలంలోకి వచ్చి మీరు పూర్తి స్థాయిలో సర్వే చేయగలరా? పోనీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ఇంటింటికి పంపించగలరా? అదే లేదు. రాజమండ్రిలో టీడీ కూటమి పార్టీ ఎమ్మెల్యే ఆటో డ్రైవర్లకి మీటింగ్ పెట్టుకుని పదిహేను వేలు పదిహేను డబ్బులు విడుదల చేస్తుంటే ఒక థియేటర్లో పెట్టడం జరిగింది వీళ్ళ మీటింగ్. ఆ ఎమ్మెల్యే పక్కన జిల్లా కలెక్టర్ కూడా ఉన్నాడు. ఉంటే కనీసం ఆ థియేటర్లో ఆ విజువల్ మీరు చూడండి, కనీసం ఆ వేదికలో తిప్పి కొడితే యాభై మంది కూడా లేరు. ఆ ముందు సీట్లో ఎవరు కూర్చున్నారంటే వాళ్ళంతా మీడియా సోదరులు. అంటే ఆలోచించుకోండి, మీరు ఇస్తున్న పథకాన్ని పూర్తి స్థాయిలో ఎంతమంది ఆటో డ్రైవర్లు నమ్మే పరిస్థితులు లేరు. వాళ్ళకి తెలుసు, మనం నమ్మి ఆ మీటింగ్ పోతాం, ఆ గంట తర్వాత చూసినా రేపు చూసినా ఎల్లుండి చూసినా మన అకౌంట్లో డబ్బులు పడవు, ఇలాంటి మీటింగ్ వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే అని చెప్పి ఆటో డ్రైవర్లు పూర్తి స్థాయిలో వాళ్ళంతట వాళ్ళే ఆలోచించుకున్నారు. దయచేసి చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో ఆటో డ్రైవర్ల మీద కానీ మీకు ప్రేమ కానీ ఉంటే, గతంలో మీరు ఏదైతే బహిరంగ హామీ ఇచ్చారో హామీని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేలు పదిహేను వేలు డబ్బులు ఇచ్చి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ని ఆదుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా చంద్రబాబు గారికి పూర్తి స్థాయిలో ఒక రిక్వెస్ట్గా చెబుతున్నా. Thank you.